ఓం శ్రీ గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. ఇంతకుముందు వాస్తు గురించి మనకు గ్రహాలతోని సంబంధం ఏంటనే విషయం మీద మనం వీడియో చేసి ఉన్నాము. ఈ వీడియోలో జ్యోతిష్య శాస్త్రానికి అనుసంధానం చేసి వాస్తుకు సంబంధించి ఒక తత్వము, ఒక గ్రహాధిపతి, ఒక దేవత, కొన్ని ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేది ఈ వీడియోలో మనం చర్చిద్దాం. సో మనకు ఈ యొక్క గ్రహ దిక్కులను అనుసరించి అష్ట దిక్పాలకులు దేవతలతో పాటు ఆ యొక్క దిక్కుకు సంబంధించి మన జాతకంలో ఉండే వాస్తు దోషమే మన ఇంటి లోపల ఉంటుంది. అదేవిధంగా మన వాస్తు అనేది దశ అనేది వచ్చినప్పుడు మాత్రమే, ఆ యొక్క దశ వచ్చినప్పుడు మాత్రమే ఆ యొక్క వాస్తు లోపానికి సంబంధించిన ఇబ్బందులు ఏర్పడతాయి. అంతేగాని మనకు ఆ వాస్తు లోపం ఉన్నందున ఎప్పటికీ మనకు ఇబ్బంది ఉంటుందని చెప్పాలని చెప్పడం కాదు. కాకపోతే ఆ యొక్క దశ వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఏ ఏ దశలో లోపం ఉంది, ఏ దశలో బలం ఉంది అనేది మనం తెలుసుకుంటే కనుక వాస్తు అనేది మనం నమ్మి ముందుకెళ్ళొచ్చు. అదేవిధంగా ఎక్కడైతే లోపం ఉంటుందో ఆ లోపాన్ని సరిచేసుకొని బలం కలిగేటట్లు మనం మన జాతకంలో ఇబ్బంది ఉన్నా మనం ఒక వాస్తు ద్వారా మనకు బలం కలిగేటట్టు చేసుకున్నా కూడా కొంతవరకు ఎఫెక్ట్ తగ్గి ఆ వాస్తు ద్వారా మనకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. సో వాస్తు కూడా వేరే కాదు, జ్యోతిష శాస్త్రానికి సంబంధించి అనుసంధానం చేసిన వాటి యొక్క శాస్త్రం మాత్రమే అది. వాస్తు వేరు కాదు, జ్యోతిష్యం వేరు కాదు, రెండూ కూడా మనకు మనకు వెలుగునిచ్చే శాస్త్రాలే. కాబట్టి వాస్తు శాస్త్రం మీద కూడా మనకు కొంచెం అవగాహన అనేది ఉండాలి. బేసిక్ నీడ్, కొంచెం బేసిక్ కాన్సెప్ట్స్ మనకు తెలిసి ఉండాలి. దాని మా వీడియోస్ ద్వారా ఆ బేసిక్స్ మీకు చెప్పడానికి మేము మా వంతు సహకారం మేము చేస్తూ ఉంటాం. మీరు కూడా మమ్మల్ని సపోర్ట్ చేసినంత కాలం మేము మీకు చాలా ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాం. కాబట్టి మా యొక్క ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసి మా వీడియోస్ కూడా మీరు లైక్ చేసి షేర్ చేయాల్సిందిగా కోరుకుంటున్నా. సో సబ్జెక్ట్లోకి వెళ్దాం. సో మనం చూసుకుంటే వాస్తు శాస్త్రంలో దిక్కులు, దేవతలు, గ్రహాధిపతి ఫలితాలు ఏ విధంగా ఉంటాయో చూద్దాం. సో మనం ఫస్ట్ తూర్పు దిక్కు తీసుకుందాం. తూర్పు దిక్కుకు గ్రహాధిపతి వచ్చేసి సూర్యుడు, దేవత వచ్చేసి ఇంద్రుడు. ఈ యొక్క దిక్కును అష్ట అష్టదిక్పాలకులు అంటారు కదా. సో ఈ దిక్కు ఇంద్రుడు కొద్దిగా పరిపాలిస్తాడు. అదేవిధంగా ఈ దిక్కుకు సంబంధించి బలము కనుక ఉంటే మనకు మంచి గౌరవం ఉంటుంది, అదేవిధంగా అధికారం ఉంటుంది, ఆరోగ్యం బాగుంటుంది, మంచి పేరు ప్రఖ్యాతులు ఉంటాయి. తూర్పు ఉండడం వల్ల ఇంట్లో తూర్పు బలంగా ఉండడం వల్ల ఇంట్లో సూర్యుని యొక్క వెలుగు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అదేవిధంగా తండ్రితోని మంచి అను అనురాగము, మంచి సఖ్యత అనేది ఉంటుంది. అదేవిధంగా ఒకవేళ లోపం ఉంటే కనుక ఆ వారి యొక్క ఇంటిలో ఎక్కువ చీకటిగా ఉండడం కానీ, సూర్యు యొక్క వెలుగు రాకపోవడం కానీ, కంటి యొక్క సమస్యలు, అదేవిధంగా అధికారం కోల్పోవడము, అస్థిర జీవితం ఉండడము, సో ఈ విధమైన సమస్యలతో తండ్రి కొడుకుల మధ్య ఇబ్బందులు ఉండడం కనుక జరుగుతూ ఉంటాయి ఈ తూర్పు దిక్కుతోని. సో ఈ తూర్పు దిక్కు మనకు బలం ఉందా లోపం ఉందా అనేది మీరు చూసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా చూసుకుంటే కనుక ఈ యొక్క ఈస్ట్కి సంబంధించి తూర్పు అనేది ఈస్ట్ అనేది చూసుకోవాలి మీరు. సో తూర్పు దిక్కుకు మనకు గుర్తుంచుకోవాల్సిన విషయాలు ఏంటంటే గ్రహం వచ్చేసి సూర్యుడు, దేవత వచ్చేసి ఇంద్రుడు. ఈ గ్రహాధిపతి ఈ యొక్క అష్టదిక్పాలకుడు ఇంద్రుడు ఇక్కడ పరిపాలిస్తారు. కాబట్టి మనం ఆ ఆ యొక్క తూర్పు యొక్క వ్యవస్థ లోపం ఉంటే కనుక మనం సరి చేసుకోవాల్సి వస్తుంది. అదేవిధంగా నెక్స్ట్ చూద్దాం. సో ఈశాన్యానికి గురుడు కారకత్వం ఉన్నందున గురుడు మనకు సంతాన కారకుడు, అదేవిధంగా సంపద కారకుడు, ధనకారకుడు, ఆ ఇక్కడ విద్యకు కూడా గురువు కారకత్వం వహిస్తూ ఉంటాడు. సో ఈ విధంగా ఈ యొక్క ఈశాన్యం కనుక బలంగా ఉంటే కనుక మంచి జ్ఞానము, మంచి సంతానము, మంచి దైవానుగ్రహం, మంచి సంపద కనుక ఆ ఇంట్లో ఉంటుంది. అదేవిధంగా లోపం కనుక ఉన్నట్లయితే ఆ యొక్క విద్యాలోపం ఉండడం కానీ, విద్యార్థులకు సమస్యలు ఉండడం కానీ, దరిద్రం ఉండడం కానీ, ఆర్థిక సమస్యలతో కొట్టుమిట్టాడుతుండడం కానీ, సంతానంలో సమస్యలు ఉండడం కానీ, సంతానం అంటే సంతానం కాకపోవడం కానీ, అంటే ఎక్కువ ఆడపిల్లలు ఉండడం కానీ, ఈ విధంగా కొన్ని సమస్యలు ఈ ఈశాన్యంలో మనకు ఏర్పడతాయి. కాబట్టి ఈశాన్య దిక్కు బలంగా ఉంటే కనుక మంచి దైవానుగ్రహం ఉంటుంది, మంచి దైవ అనుకూలత ఉంటుంది. సో ఈశాన్య దిక్కు అనేది మన మనం అది ఒక దైవస్థానంగా చూసుకుంటూ ఉంటాము. ఈశాన్య దిక్కున బరువులు అనేది ఎక్కువ పెట్టరు. సో ఈశాన్య దిక్కు ఈ విధంగా బల బలహీనత అనేది ఈ విధంగా ఉంటాయి. అదేవిధంగా నెక్స్ట్ చూద్దాం. సో అదేవిధంగా ఉత్తరం చూసుకుంటే కనుక మనకు నార్త్, ఇది మనకి ఇక్కడ బుధుడు దీనికి గ్రహాధిపతి, అదేవిధంగా దేవత వచ్చేసి కుబేరుడు, కుబేర స్థానం ఇది. అదేవిధంగా మీకు ఇక్కడ అష్టదిక్పాల కుబేరుడు, ఈ బుధుడు, బుధుడు మనకు విద్యకారకుడు అండ్ బిజినెస్ కారకుడు, వ్యాపార రంగానికి సంబంధించిన బుధుడు చూసుకుంటారు. కాబట్టి ఈ యొక్క ఉత్తరం కనుక బలంగా ఉంటే కనుక మంచి ధనస్థానము, మంచి ధనం ఉంటుంది. అదే వ్యాపారంలో విజయం ఉంటుంది, సమాజంలో ఒక మంచి స్థానం ఏర్పడుతుంది. అదే మంచి స్నేహితులు కానీ మంచి పరిచయాలు కానీ మీకు ఉంటాయి. అదే బుధుడు అనేది బుధ కారకత్వాలు అన్నీ కూడా ఇక్కడ బలంగా ఉండడం వల్ల మంచి ఆర్థిక ఆర్థికంగా డెవలప్మెంట్ ఉంటుంది. అదేవిధంగా లోపం ఉంటే కనుక ఆర్థికంగా నష్టపోయే అవకాశం ఉంటుంది, ఆర్థిక నష్టం ఉంటుంది, వాణిజ్యంలో ఇబ్బంది ఉంటుంది, మోసపోవడం లాంటి. బుధుడు మోసకారి, అంటే బుధస్థా బుధస్థానం అక్కడ బుధగ్రహ ఉత్తరం అనేది మీకు ఒకవేళ లోపం ఉన్నట్టయితే ఎక్కువ మోసపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అంటే ఒకరు డబ్బులు ఇవ్వడం రాకపోవడం కానీ, మోసపోవడం కానీ ఏదో విధంగా, సో సన్యాసుల ద్వారా మోసపోవడం కానీ, విద్యా బలం కూడా తక్కువగా ఉండడం జరుగుతుంది. సో ఇక్కడ మీరు ఈ బలం అనేది చూసుకుంటూ ఉండాలి. సో అదేవిధంగా నెక్స్ట్ చూస్తే నాలుగు వాయవ్యం. అదేవిధంగా వాయవ్య దిక్కు చూసుకుంటే కనుక ఈ యొక్క దిక్కుకు చంద్రుడు అధిపతి. అదేవిధంగా ఇక్కడ వాయుదేవుడు ఈ యొక్క ఈ దిక్కుకు అష్టదిక్పాలకుడు. సో ఇక్కడ ఈ వాయుదేవుడు ఇక్కడ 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 చంద్రుడు మనకు మానసికానికి అంటే మా మనసు కారకుడు. మన మనసు ఎంత ఫాస్ట్గా మూవ్ అవుతుందో, అంటే మన ఆలోచన ఏ విధంగా మారుతూ ఉంటుందో, వాయుదేవుడు కూడా అదే, అంటే గాలికి సంబంధించి, అంటే టోటల్గా ఇది ప్రతిదానికి ఒక ఇంటర్లింక్ ఉంటుంది. సో ఈ వాయవ్యం కనుక మనకు బలంగా ఉన్నట్టయితే వారి యొక్క ఇంటిలో మంచి గాలి అనేది ఉంటుంది. అంటే మంచి ఒక ప్రకృతికి సంబంధించిన గాలి అనేది బాగా ఇంట్లో రన్ అవుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క బలం ఎక్కువ ఉండడం వల్ల, అంటే వాయవ్యం బలం ఉండడం వల్ల మంచి సంబంధాలలో మంచి సౌఖ్యం అనేది ఏర్పడుతుంది. అదేవిధంగా స్నేహాలు చిగురిస్తుంటాయి, ఎక్కువ యాత్రలు అనుకూలిస్తూ ఉంటాయి, మంచి నీరు దొరుకుతూ ఉంటుంది, మంచి ఆలోచనతో ఉంటుంది, మన మానసిక స్థితి బాగుంటుంది. సో ఎందుకంటే వాయవ్య దిక్కు ఒకవేళ లోపం ఉంటే కనుక మానసిక ఆందోళనలు ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా వివాహాల్లో సమస్యలు బాగుంటాయి, స్త్రీ సమస్యలు కూడా బాగుంటాయి, పర్సనల్ ప్రాబ్లమ్స్ బాగుంటాయి, మానసిక ఆందోళన ఉంటుంది. అదే తల్లితో పాటు విభేదాలు ఉండే అవకాశం ఉంటుంది. వాయవ్య లోపం ఉంటే ఇంటికి సంబంధించి కొంచెం రోడ్డుకు తక్కువ కిందికి ఉండే అవకాశం ఉంటుంది ఇల్లు. సో ఈ యొక్క వాయవ్య దిక్కు అనేది మనము బలంగా ఉండడానికి ఈ యొక్క ఫలితాలు అనేది ఈ విధంగా ఉంటాయి. సో అదేవిధంగా చూసుకుంటే నెక్స్ట్ పడమర దిక్కు ఐదు. సో దిక్కులలా పడమర పడమర దిక్కుకు శని గ్రహము ఆధిపత్యం వహిస్తూ ఉంటుంది. అదేవిధంగా అష్టదిక్పాలకులలో వరుణదేవుడు ఇక్కడ ఈ యొక్క దిక్కుకు అతను ఫలితం ఇస్తూ ఉంటాడు. సో ఈ విధంగా ఈ పడమర దిక్కుకు గనక మనకు చూసుకుంటే గనక బలం ఎక్కువగా ఉంటే మంచి శక్తి ఉంటుంది, పట్టుదల ఎక్కువగా ఉంటుంది, గోప్య సంపద అంటే సంపద అంటే గోప్యంగా ఉంటే సంపద ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. అదే కీర్తి బాగుంటుంది. సో మీకు అన్ని పనులు కూడా తొందరగా అవ్వడం జరుగుతుంది. ఇక్కడ విషయం ఏంటంటే లోపం ఉంటే మాత్రం పనులు ఆలస్యం అనేది ఎక్కువగా ఉంటుంది. ఆలస్య పనులు అంటే పనులు ఎక్కువ తొందరగా కాకపోవడము, వ్యాధులు కూడా ఉంటాయి, దీర్ఘకాలిక వ్యాధులు అంటే షుగర్ కానీ బీపీ కానీ ఇలాంటి వ్యాధులు కూడా ఉంటాయి. అదేవిధంగా మానసిక ఒత్తిడి కూడా, ప్రెషర్ అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా శత్రువులు పెరగడము, పడమర దిక్కు కూడా లోపం ఉంటే శత్రువులు అనేది ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. మన మీద ఎక్కువ శత్రువు యొక్క బాధ అనేది ఎక్కువగా ఉండడం జరుగుతుంది. అదే పడమర దిక్కు బలంగా ఉంటే కనుక మంచి శక్తి కనుక మంచి యొక్క పట్టుదల కనుక ఎక్కువగా ఉండి శత్రువులు తక్కువగా ఉంటారు. సో ఆ విధంగా పడమర దిక్కు లోపం కానీ బలం కానీ చూసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా నెక్స్ట్ చూసుకుంటే కనుక ఆరో దిక్కు వచ్చేసి నైరుతి. సో అదేవిధంగా ఆరో బా ఆరో వచ్చేసి దిక్కు వచ్చేసి నైరుతి. నైరుతి దిక్కు రాహు మీకు ఇక్కడ ఆధిపత్యం వహిస్తుంటాడు. అదేవిధంగా పితృదేవతలు అక్కడ పితృదేవతలు కొలువై ఉంటారు. సో ఈ నైరుతి దిక్కు కనుక మీకు బలంగా ఉన్నట్టయితే మంచి స్థిరత్వం ఉంటుంది, మంచి ఆస్తులు స్థిరత్వం ఉంటుంది, ఆస్తులు పెంపొందించుకోవచ్చు, కుటుంబ బలం ఎక్కువగా ఉంటుంది. ఈ అదేవిధంగా ఈ రాహు శని ఈ రెండు బ్యాక్ ఎండ్ వ్యవస్థ కాబట్టి ఈ రాహువు సంబంధించి లోపం ఉంటే గనక అంటే అక్కడ ఆ దిక్కు లోపం ఉంటే గనక రోగాలు ఎక్కువగా ఉంటాయి, అప్పులు ఎక్కువగా ఉంటుంది, దంపతుల మధ్య కలహాలు ఎక్కువ ఉంటాయి, గొడవ వాతావరణం ఉంటుంది, అదే ప్రమాదాలు కూడా ఎక్కువ జరిగే అవకాశం ఉంటుంది. సో నైరుతి దిక్కు బల బలహీనతలన్నీ కూడా మనము బలంగా ఉంటే మంచి వ్యవహారిక విజయం అనేది ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా కొద్దిగా లోపం ఉంటే కనుక మానసిక ఆందోళన కూడా ఉంటుంది. సో ఈ విధంగా ఈ ఈ యొక్క నైరుతి దిక్కుకు ఈ విధంగా దిక్కులు, దేవతలు, గ్రహాధిపతి తత్వము అండ్ ఫలితాలు అనేది ఈ విధంగా ఉంటుంది. అదేవిధంగా చూసుకుంటే నెక్స్ట్ దక్షిణం. సో అదేవిధంగా ఏడో గ్రహ దిక్కు వచ్చేసి దక్షిణ దిక్కు, south area. So south area అనేది కుజుని చేత ఆధిపత్యం ఉంటుంది. అదేవిధంగా యమధర్మరాజు ఇక్కడ అష్టదిక్పాలకుడుగా ఇక్కడ ఆయన అది ఇక్కడ కొలువై ఉంటాడు. అదేవిధంగా చూసుకుంటే కనుక ఈ దక్షిణ దిక్కు కనుక బలంగా ఉంటే కనుక మంచి ధైర్యం ఉంటుంది, మంచి శౌర్యం ఉంటుంది, మంచి విజయాలు ఉంటుంది, మంచి ఉత్సాహం ఉంటుంది, కుజక కుజగ్రహ కారకత్వాలన్నీ కూడా మీకు లాభిస్తాయి. అదేవిధంగా లోపంగా ఉంటే కనుక మాత్రము శత్రువులు ఎక్కువగా ఉంటారు, హింస అనేది ఎక్కువ ఉంటుంది, గొడవ వాతావరణం ఎక్కువగా ఉంటుంది, అనారోగ్యం ఎక్కువగా ఉంటుంది, ప్రమాదాలు కూడా సూచించే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా దక్షిణ ఏరియా అనేది ఈ విధంగా ఉంటుంది. అదేవిధంగా చూసుకుంటే ఆగ్నేయం అష్టం అంటే ఎనిమిదవ దిక్కు వచ్చేసి ఆగ్నేయము, సో సౌత్ ఈస్ట్. ఈ యొక్క ఆగ్నేయానికి శుక్రుడు శుక్రగ్రహం అనేది ఆధిపత్యం వహిస్తుంటుంది. అదేవిధంగా అష్టదిక్పాలకులలో అగ్నిదేవుడు ఈ యొక్క దిక్కుకు పరిపాలన చేస్తూ ఉంటాడు. సో ఈ ఈ యొక్క ఆగ్నేయ దిక్కు కనుక బలం ఉంటే కనుక మంచి ధనము, శుక్రుడు ధనానికి కారకుడు, సంపద కారకుడు కాబట్టి మంచి ధనం ఉంటుంది, సుఖానికి కారకుడు, సుఖం ఉంటుంది, మంచి ఆహారము, మంచి దాంపత్య సుఖము అనేది ఇక్కడ బలంగా ఉంటే మాత్రం మంచిగా ఉంటుంది. అదేవిధంగా లోపం ఉంటే కనుక ఈ యొక్క శుక్రుడు ఈ యొక్క ఆగ్నేయ లోపం ఉంటే కనుక అగ్ని ప్రమాదాలు అయ్యే అవకాశం ఉంటుంది, వ్యాధులు ఎక్కువగా ఉంటాయి, వ్యయాలకు ఎక్కువ ఖర్చులు ఉంటాయి, అదేవిధంగా దాంపత్య కలహాలు ఉంటాయి. అదేవిధంగా ఇంటి ఆడబిడ్డ కానీ ఇంటి మనము చూసుకుంటే కనుక ఇంట్లో మన అమ్మాయిల గురించి తెలుసుకోవడానికి ఆగ్నేయం చూస్తుంటాము. అక్కడ ఆ అమ్మాయి అంటే ఇంటి మీద ఉండడం కానీ, వివాహాల సమస్యలు ఉండడం కానీ, అదేవిధంగా ఇక్కడ ఈశాన్యము మనం పుత్రులకు సంబంధించి చూస్తుంటాం. సో ఆగ్నేయ ప్ర ప్రభావం ప్రభావం కనుక ఉంటే, లోపం కనుక ఉంటే ఇంటి యొక్క ఆడబిడ్డ వివాహ రీత్యా కొద్దిగా ఇబ్బందులు కనుక ఉంటాయి. సో ఈ విధంగా ఈ లోపము బలం అనేది మీకు కేవలం జస్ట్ బేసిక్స్ వరకు మీకు చెప్పడం జరుగుతుంది. సో డెప్త్గా వాస్తు శాస్త్రం అనేది కూడా చాలా పెద్ద శాస్త్రము, చాలా విషయాలు ఉంటాయి. సో ఇవన్నీ తెలుసుకోవాలంటే మనము ఫస్ట్ బేసిక్స్ కొన్ని నేర్చుకున్నాక ముందుకెళ్తే ప్రతి ఒక్క శాస్త్రం గురించి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు నేను యూట్యూబ్ ద్వారా మీకు అందరికీ అందజేస్తాను. అదేవిధంగా నా యొక్క ఈ వీడియోస్ కనుక మీరు ఆదరించి సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ ఈ వీడియో కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.